ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. BRS party working president KTR జన్మదినం సందర్భంగా గురువారం రామగుండం నియోజకవర్గంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ BRS పార్టీ శ్రేణులతో కలిసి పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా సింగరేణి స్టేడియం గ్రౌండ్ ప్రక్కన గల జయదుర్గాదేవి ఆలయంలో కేటీఆర్ పేరున ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలోని గర్భిణీ స్త్రీలకు, పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డయాలసిస్ పేషెంట్లకు ప్యాకెట్ మనీ అందజేశారు. విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పేదలకు అన్నప్రసాద వితరణ చేశారు. అలాగే ఈశ్వర కృప ఆశ్రమంలో వృద్ధులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ మాజీ కార్పొరేటర్లు, నాయకులు కల్వచెర్ల కృష్ణవేణి, బాదే అంజలి, జనగామ కవిత సరోజిని, పాముకుంట భాస్కర్, గోపు ఐలయ్య యాదవ్, మెతుకు దేవరాజు, మారుతి, గొమ్మెటి వాసు, నీరటి శ్రీనివాస్, గుర్రం పద్మ, కనక లక్ష్మి, ఆర్ఏ లక్ష్మి, పర్లపల్లి రవి, బోడుపల్లి శ్రీనివాస్, జిట్టవేన ప్రశాంత్, నూనె కొమరయ్య, రత్నాకర్, శ్రావణ్, చింటూ తదితరులు పాల్గొన్నారు.
Long live KTR, long live KTR.
అది అత్తగా నన్ను కనబడకుండా చేయాలి మరి. ఎంత గిట్ట గిట్ట అంటే అయిపోయింది.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మమ్మల్ని కూడా కవర్ చేయండి అన్న.
జరగా, వెనక వెనక జరగ, వెనక జరగ, వెనక జరగ.
సెల్లి అన్న, ఓ అన్న సెల్లు.
KTR, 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 KTR.
జై తెలంగాణ, జై కేటీ రామన్న, జై తెలంగాణ, జై కేటీ రామన్న,
జై తెలంగాణ, జై కేటీ రామన్న, జై తెలంగాణ, జై కేటీ రామన్న.
ఒకటి తీసుకో అన్న, ఒకటి తీసుకో. ఇంకా జరుగు, ఇంకా జరుగు. మంది ఎక్కువైనా మనం ఎక్కువైతే పరిచయం బాగా.
కేటీ రామారావు గారు బర్త్డే అమ్మా ఇవాళ. బర్త్డే సందర్భంగా
ఓకే ఓకే, ఇటు అటే అటే ఉండు, అటే అటే.
రెడ్ సాబ్ మధ్య
పో, ఇటు పో, కింద పో, కింద పో.
వీటికి తీసుకో.
అడ్డం ఉన్నాడు.
కల్వకుంట్ల తారక రామారావు గారు మాజీ IT శాఖ, పురపాలక శాఖ మంత్రివర్యులు, భవిష్యత్తు తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధైర్యంగా నిలుస్తున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామన్నకు ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా సకల జనుల పక్షాన, రామగుండం నియోజకవర్గ సకల జనుల పక్షాన హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా, రామగుండం నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి వాడవాడన కనుల పండుగగా ఇలా జన్మదిన వేడుకలను నిర్వహిస్తా ఉన్నారు సకల జనులందరూ కూడా. ఈ సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద కేటీఆర్ అన్నకు ఇష్టమైనటువంటి ఆ కార్యక్రమాన్ని ఆనాడు అనేక మంది పేదలకు ఇండ్లు, సైకిళ్లు, అనేక సేవా కార్యక్రమాలు చేసినాం. ఈ రోజు కూడా అధికారంలో లేకున్నా కూడా ఈ యొక్క గిఫ్ట్ ఏ స్మైల్ కింద అనేక మంది పేదలకు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క మెడికల్ కళాశాలలో పేషెంట్లకు, పేద పేషెంట్లకు అందరికీ కూడా ఒక పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని, రక్తదాన శిబిరాలను, అదేవిధంగా ఈశ్వరకృప ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు ఉదయమే జయదుర్గాదేవి ఆలయంలో కేటీ రామన్న గారు చేస్తున్నటువంటి ఈ యొక్క అధికార పార్టీకి వ్యతిరేకంగా అధికార పార్టీ చేస్తున్నటువంటి ఆగడాలను ఇలా వ్యతిరేకంగా నిలుస్తున్నటువంటి సందర్భంలో అన్నకు అండగా దేవుడు నిలిచి అన్నను భవిష్యత్తులో మంచి గొప్పగా నాయకునిగా తీర్చిదిద్దేటువంటి విధంగా ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని ఇలా ప్రార్థనలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఇలా మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని చేసినాం. ఆనాడు కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి సేవలు అందించినటువంటి మున్సిపల్ కార్మికులకు సలాం సపాయన్న అని చెప్పేసి ఆనాడు గొప్పగా పొగిడి అందరికీ కూడా గొప్పగా ఇంక్రిమెంట్ ఇచ్చినటువంటి ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్లకు ఇలా మేము అండగా ఉంటామని చెప్పేసి ధైర్యాన్ని చెబుతూ వారికి అలా గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఒక చిన్న గిఫ్ట్ను కూడా ఇవ్వడం జరిగింది. జ్యోతి గాంధీ మనీ పాకెట్ మనీ నేతృత్వంలో ఆ యొక్క వృద్ధులకు, అదేవిధంగా క్యాన్సర్ బారిన పడినటువంటి వాళ్ళకు, కిడ్నీ బారిన పడినటువంటి వాళ్ళకు, వాళ్ళందరికీ కూడా ఇలా సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. అదేవిధంగా విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని గిఫ్ట్ ఏ స్మైల్ కింద మేము ఇంటింటికి తిరిగి పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఈశ్వర కృప ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా కనుల పండుగలాగా ఉదయం నుండి సాయంత్రం వరకు ఈరోజు కేటీ రామన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామాన, డివిజన్ డివిజన్లో ఘనంగా ఈ యొక్క జన్మదిన వేడుకలను నిర్వహిస్తా ఉన్నారు. వారికి అందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు, కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ కేటీ రామన్నకు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయేటువంటి కాలంలో తప్పకుండా కేటీఆర్ అన్న ఒక ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ, ఈ తెలంగాణకే కాకుండా భారతదేశానికే ఆదర్శవంతమైనటువంటి యువ నాయకత్వాన్ని అందించేటువంటి గొప్ప నాయకుడు. బీఆర్ఎస్ పార్టీ వానర సైన్యం అంతా కూడా అన్న వెంటనే ఉంటుంది. అన్నకు ఎల్లవేళలా మేమందరం కూడా సేవ చేస్తూ ఈ ప్రాంతంలో పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కేటీఆర్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.